ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సిగరెట్ త్రాగటము లేదా ఇతర పొగాకు సంబంధించిన ప్రొడక్ట్స్ ఎక్కువగా వాడటం వల్ల మన లోపలికి నికోటిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఎక్కువగా వెళుతుంది. ఈ సిగరెట్లు లేదా పొగ త్రాగటం వల్ల ఊపిరితిత్తులే పోతాయి, మరి లంగ్స్ డ్యామేజ్ అయ్యి క్యాన్సర్ వచ్చేసి ప్రాణాంతకం జరుగుతుందని కొంతమందికి దీని మీదే అనుమానం ఉంటుంది. కానీ సిగరెట్లు త్రాగటం వల్ల ఎముకలు అరిగిపోవటానికి కారణం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఎముక ఎముకకు మధ్యలో అరిగిపోకుండా కార్టిలేజ్ ఉంటుంది కదా, మనకి రాపిడి తగలకుండా ఎముకకి ఆ కార్టిలేజ్, ఎముకల దగ్గర గుజ్జు ఇవన్నీ కూడా పూర్తిగా డ్యామేజ్ అవుతాయి. అందుకని సిగరెట్ స్మోకింగ్ వల్ల కార్టిలేజ్ ఎలా డ్యామేజ్ అవుతుందో, కాబట్టి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళు అరిగిపోవటానికి ఈ స్మోకింగ్ ఎలా కారణమవుతుందో ఈరోజు ప్రత్యేకంగా తెలుసుకోబోతున్నాం. సిగరెట్ పొగలో వెళ్ళే మూడు నాలుగు వందల రకాల కార్సినోజెనిక్ కాంపౌండ్స్తో పాటు నికోటిన్ ఎఫెక్ట్ మన బాడీలో ఎలా ఉంటుందంటే, ఈ కార్టిలేజ్ టిష్యూ ఇప్పుడు మీకు కనపడుతున్నా చూడండి, ఇక్కడ కార్టిలేజ్ అని జాయింట్ భాగం, ఉదాహరణకు మోకాల భాగం తీసుకుందాం. కింద ఎముక పై ఎముక రెండూ కలిసాయి. మరి రెండిట్లా రాసుకుంటే చూడండి, రాపిడికి ఎముకలు అరిగిపోవాలి, ఎముకలు మొక్కలు మొక్కలైపోవాలి. కాబట్టి రాపిడికి గురైనా ఎముక అరగకుండా ఈ ఎముక చివరి భాగంలో కార్టిలేజ్ అనేది అట్లా రక్షణగా ఉంటుంది. ఎద్దులకి రోడ్ల మీద కాళ్ళు గిట్టలు అరిగిపోకుండా నాడాలేస్తారు. నాడా తగులుతుంది, కాలిగోరు రోడ్డుకు తగలదు. అలా రక్షణ అన్నమాట. ఈ కార్టిలేజ్ టిష్యూ, కార్టిలేజ్ కణజాలం ఎందుకు డ్యామేజ్ అయిపోతున్నది అంటే, మన శరీరములో ఈ కార్టిలేజ్ కణాలకి రక్త ప్రసరణ మోసుకెళ్లే రక్తనాళాలని, సూక్ష్మమైన రక్తనాళాలు క్యాపిలరీస్ అంటారు. ఇప్పుడు మన దగ్గర పొలానికి వచ్చే కాలువలు చూడండి, చిన్న బోధి కాలువ వస్తుంది, కానీ నది దగ్గర కాలువ చాలా పెద్దగా వెడల్పుకుంటుంది. అలాగే ఈ కణజాలం దగ్గరికి వెళ్ళేసరికి రక్తనాళాలు సూక్ష్మంగా ఉంటాయి. ఇప్పుడు మీకు కనపడుతున్నాయి చూడండి, క్యాపిలరీస్, సూక్ష్మమైన రక్తనాళాలు. ఈ సిగరెట్ త్రాగటం వల్ల అందులో ఉండే నికోటిన్ ఈ సూక్ష్మమైన రక్తనాళాలన్నింటినీ ముడుచుకునేటట్టు చేసేస్తుంది. ఈ ముడుచుకోవటం వల్ల ఏమవుతుంది, బ్లడ్ సప్లై సరిగా రాదు. ఆ ముడుచుకున్నందువల్ల రక్తనాళాల్లో ప్రెషర్ పెరుగుతుంది. ఈ ప్రెషర్కి బ్లడ్ సప్లై సరిగా జరగదు. బ్లడ్ సప్లై సరిగా జరగకపోతే మరి కార్టిలేజ్ కణాలకి గాలి, నీరు, ఆహార పదార్థాలు రావటం తగ్గిపోతాయి.
అలాగే ఈ కార్టిలేజ్ కణాల్లో విడుదలయ్యే వ్యర్థాలు ఏవైతే ఉంటాయో మళ్ళీ బయటకు పోవటానికి కూడా ఈ ముడుచుకోవటం వల్ల వచ్చిన ప్రెషర్ వల్ల వేస్ట్ కూడా బయటకు సరిగా పోదు. అందుకనే కార్టిలేజ్ కణాలకి రాకలు పోకలు తగ్గిపోతాయి. ఈ రక్తనాళాలు సూక్ష్మమైన ముడుచుకోవటం వల్ల, అందులో ప్రెషర్ పెరగటం వల్ల. అందుకని కార్టిలేజ్ టిష్యూ డ్యామేజ్ అయింది అంటే డ్యామేజ్ అయింది ఎప్పుడు రిపేర్ కాదు. కార్టిలేజ్ కణాలు ఎట్లా డ్యామేజ్ అవుతూ ఉంటూ వెళితే ఇక దీర్ఘకాలికంగా జరిగితే రిపేర్ కాదు. ప్రారంభ దశలో అయితే రిపేర్ అవుతుంది, ఆటోమేటిక్ రిపేరింగ్ మెకానిజం లోపలే ఉంది. కానీ ప్రధానంగా వచ్చే నష్టం ఇది. ఇక రెండవ నష్టం తీసుకుంటే ఈ కార్టిలేజ్ టిష్యూలో సిక్స్టీ పర్సెంట్ కొలాజన్ ఉంటుందన్నమాట. అంటే దీంతో తయారవుతుంది ఆ కార్టిలేజ్ అనేది. అరిగిపోకుండా ఉండాలి కదా. ఇప్పుడు మనకు చూడండి, బేరింగ్ అరిగిపోకుండా గ్రీజ్ ఉపయోగపడుతూ ఉంటుంది. ఎముక అరిగిపోకుండా ఈ కార్టిలేజ్, కార్టిలేజ్ లోపల ఉండే కొలాజన్ అంత మంచిగా రక్షణ కలిగించడానికి ఉంటుందన్నమాట. ఈ కార్టిలేజ్ కణజాలంలో ఈ కొలాజన్ అనేది అరవై పర్సెంట్ ఉంటుంది. ఈ కొలాజన్ తయారీ ఏ కణాలైతే చేస్తాయో ఆ కణాలని ఈ నికోటిన్ మరి సప్లై తగ్గించేసి డ్యామేజ్ చేసేస్తుంది అనమాట. రక్తనాళాల సప్లై ముడుచుకునేటట్టు చేసేసి వాటికి సరిగా పోషకాలు వెళ్లకుండా చేసి ఆ కొలాజన్ ప్రొడక్షన్ జరగకుండా, మరి చర్మం కింద కొలాజన్ అనేది ఉండి మనకి ముడతలు రాకుండా రక్షణ కలిగిస్తుంది, స్ట్రెచ్ మార్క్స్ రాకుండా రక్షణ కలిగిస్తుంది. ఆ కొలాజన్ దెబ్బతింటే ముడతలు వచ్చేస్తాయి, స్ట్రెచ్ మార్క్స్ వస్తాయి. అలాగే కార్టిలేజ్ కణజాలంలో ఉండే అరవై పర్సెంట్ కొలాజను ప్రొడక్షన్ తగ్గిపోతుంది. అందుకని కార్టిలేజ్ డ్యామేజ్ అవటానికి స్మోకింగ్ ఒక కారణం అవుతుంది. ఒకవేళ కార్టిలేజ్ కణాలు డ్యామేజ్ అవుతుంటే వాటిని రిపేర్ చేయటానికి కాండ్రోసైట్స్ అంటారనమాట. ఈ కణజాలం కొన్ని ఎంజైమ్స్ని విడుదల చేసి కార్టిలేజ్ డ్యామేజ్ అవ్వకుండా కార్టిలేజ్ని రిపేర్ చేయటానికి రక్షిస్తూ ఉంటుంది. కానీ స్మోకింగ్లో ఉండే ఈ నికోటిన్ కెమికల్ ఎఫెక్ట్ ఈ రిపేర్ చేసే సెల్స్ని కూడా దానికి సప్లై లేకుండా చేసేసి బ్లడ్ వాటికి నష్టం కలిగిస్తూ ఉంటుందన్నమాట. అందుకని ఇదొక నష్టం. ఇక మూడవ నష్టం తీసుకుంటే ఈ కార్టిలేజ్ కణాలకి అంచులమట రక్తనాళాలు ఉంటాయి కానీ లోపల కణాలకి బ్లడ్ సప్లై ఉండదండి. అందుకని ఈ రక్త ప్రసరణ తగ్గటం వల్ల అంచులున్న కణాలకి పోషకాలు వెళతాయి, మరి లోపల కణాలకి మరి రక్త ప్రసరణ రక్తనాళాలకి సూక్ష్మమైన క్యాపిలరీస్ ఉండవు కదా, మరి వాటి ఎట్లా తీసుకుంటాయి అంటే ఈ అంచునంటా ఉండే కణాలు ఏవైతే పోషకాలు తీసుకున్నాయి వీటి నుంచి ఆ కణాలు పోషకాలు తీసుకుంటూ ఉంటాయి. మరి అసలు అంచునున్న వాటికే సిగరెట్ తాగటం వల్ల నికోటిన్లో ముఖ్యంగా సూక్ష్మ రక్తనాళాలను ముడిచేయటం వల్ల పోషకాలు అంచు వాటికే తగ్గుతున్నాయి, ఇంకా లోపల వాటికి మరి ఇంకెట్లా అందుతాయి చెప్పండి. అందుకని లోపల డ్యామేజ్ అవ్వటం, కార్టిలేజ్ బ్రేక్ అవ్వడానికి కూడా అవకాశాలు ఇట్లా కలుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక నాలుగవది తీసుకుంటే బోన్ మ్యారో లోపల ఎముక లోపల గుజ్జు అంటాం కదా, ఆ bone marrow ninety percent cartilage టిష్యూతోనే తయారవుతుంది. ఈ సిగరెట్లో ఉండే నికోటిన్ అనేది ఎముక లోపల ఉండే బోన్ మ్యారోనే డ్యామేజ్ చేస్తుంటుంది, ఆ సెల్స్ని డ్యామేజ్ చేస్తుంటుంది. దానివల్ల కొత్త కణాలన్నీ ఎముకల లోపల తయారవుతాయి కదా మనకి బోన్ మ్యారోలో, అందుకని కొత్త సెల్స్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది, ఇమ్యూనిటీ సెల్స్ ప్రొడక్షన్ కూడా తగ్గిపోతుంది. దీనివల్ల కార్ట్లేజ్ పైన స్పర్ రావటం కానీ, ఆస్టియోఫైట్స్ వచ్చి ఎముక పక్కమ్మట బుడుపులు బుడుపులుగా గ్రోత్ రావటం కానీ, ఇట్లాంటివన్నీ ఇర్రెగ్యులర్గా జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. కానీ ఈ నష్టం ఒకటి ఉంటుంది. ఇక ఐదవ నష్టం తీసుకుంటే స్మోకింగ్ వల్ల బ్లడ్లో పీహెచ్ ఎక్కువ పెరిగిపోతుంది, అంటే ఎసిడిక్గా మారిపోతుంది. ఈ ఎసిడిక్గా మారిన పీహెచ్ని తగ్గించడానికి మన ఎముకల్లో ఉండే కాల్షియం ఎక్కువ బయటకు వచ్చి ఆమ్లత్వాన్ని నుంచి క్షారత్వానికి మార్చడానికి కాల్షియం ఎక్కువ ఎముకల్లోంచి బయటకు వచ్చి ఎముకలు గొల్లబారిపోతాయి అన్నమాట. స్మోకింగ్ వల్ల కూడా ఆస్టియోపోరోసిస్ రావడానికి, ఎముకలు అరిగిపోవడానికి ఒక కారణం ఉంది. అట్లాగే మనకి సిగరెట్ తాగినప్పుడు అందులో వెళ్ళే కెమికల్స్ మూడు నాలుగు వందల రకాల క్యాన్సర్ కారకాలైన వెళితే నికోటిన్ వెళుతుంది. ఇవన్నీ బాడీలో ఇన్ఫ్లమేషన్ పెంచేస్తాయి, బాడీలో ఫ్రీ రాడికల్స్ని ఎక్కువ విడుదల చేసేస్తాయి. ఇవన్నీ వెళ్ళి కార్ట్లేజ్ని డ్యామేజ్ చేస్తాయి మళ్ళా. అందుకని కార్ట్లేజ్ టిష్యూ నాశనం అవటానికి, జిగురు తయారవ్వకుండా ఆటంకం కలగటానికి కూడా ఈ కెమికల్స్, అందులో రిలీజ్ అయ్యే ఫ్రీ రాడికల్స్, దానివల్ల వచ్చే ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ ఇవన్నీ కారణమవుతుంటాయి అన్నమాట. చివరగా తీసుకుంటే ఈ సిగరెట్లు త్రాగే వారికి పోషకాలు ఎక్కువ ఖర్చు అయిపోతాయి. Vitamin C, vitamin A, B complex విటమిన్లన్నీ దాన్ని క్లీన్ చేయటానికి. మరి సిగరెట్లు త్రాగటం వల్ల పోషకలోపం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సిగరెట్ తాగే వారికి ఆహారంలో ఉండే పోషకాలు కూడా అబ్జార్బ్ సరిగా ప్రేగుల నుంచి రక్తంలోకి చేరవు. అందుకని ఎక్కువ వేస్ట్గా దొడ్లోకి పోతుంటాయి, ఖర్చు ఎక్కువైపోతాయి. గ్రహించుకునే శక్తి సిగరెట్ల వల్ల కోల్పోవటం వల్ల కూడా కార్ట్లేజ్ టిష్యూకి మరి పోషకాలు సరిగా అందక కూడా కార్ట్లేజ్ డ్యామేజ్ అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి సిగరెట్ అనేది ఎక్కువగా స్నేహితుల ద్వారాను ఇంకొకరిని చూసి ఇంకొకరు బలవంతం మీద నేర్చుకుంటారు, అది ఒక వ్యసనంగా మారుతుంది. మనం దీన్ని కనుక వదిలేయగలిగితే ఇలాంటి నష్టాలు రాకుండా, అలాగే రక్తనాళాలన్నీ ముడుచుకుంటే బీపీ వస్తుంది, కొలెస్ట్రాల్ ఎక్కువ తయారవుతుంది, హార్ట్ కంప్లైంట్స్ ఎక్కువ వస్తాయి, లంగ్స్కి డ్యామేజ్ అవుతుంది, ఎన్ని రకాల నష్టాలు ఉంటాయో తెలుసు. కాబట్టి సిగరెట్ స్మోకింగ్ నుంచి బయటపడాలంటే పెద్ద ఉసిరికాయ ముక్కలు నోట్లో పెట్టుకోండి, కాస్త ఎప్పుడు చప్పరిస్తుండండి. ఎండబెట్టిన ఉసిరికాయ ముక్కల వల్ల నోరు అట్లా ఫ్రెష్గా ఉండి ఇంకొక రకంగా అయిపోతుంది కదా ఉసిరికాయ ముక్కల ఫ్లేవర్ టేస్ట్. దానివల్ల సిగరెట్ నోట్లో పెట్టాలనే వాంఛ బాగా తగ్గిపోతుంది. మీరు సిగరెట్ నుంచి బయటపడటానికి టెక్నిక్ను ఉపయోగించుకోండి. కావాలంటే ఒక ఐదారు రోజులు పుల్లటి పళ్ళ రసాలు పళ్ళ మీద ఉండండి, జ్యూస్ ఫాస్టింగ్, ఫ్రూట్ ఫాస్టింగ్. ఆ ఫ్రూట్ డైట్లో సిగరెట్ మీద వాంఛ ఆటోమేటిక్గా పోతుందన్నమాట. ఇలా చేయండి. ఈ కార్ట్లేజ్ డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి సిగరెట్ స్మోకింగ్ మానితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.